నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు డివిజన్ జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో శనివారం గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పటాన్చెరు ఎమ్మెల్యేగూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గత రెండు దశాబ్దాలుగా ఉపాధ్యాయులను సన్మానిస్తూ గురు పూజోత్సవాలు నిర్వహిస్తున్న మహిపాల్ రెడ్డి కృషిని ఎంపీ రఘునందన్ రావు ప్రశంసించారు. ఉపాధ్యాయుల సేవలు సమాజ అభివృద్ధికి మూల స్తంభమని, ప్రతి సంవత్సరం వారిని సత్కరించడం అభినందనీయమని ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్నారు. గురువులను సన్మానించడం తన అదృష్టమని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రైవేట్ పాఠశాలల ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రైవేట్ పాఠశాల సంక్షేమ సంఘం ప్రతినిధులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీరందరూ మీ చేతిలోనే ఈ దేశ భవిష్యత్తు ఉందనేది గ్రహించి ఎక్కువ సమయాన్ని మీ దగ్గర ఉన్న పిల్లల ఇక్కడ ఎక్కువ మంది ఉమెన్ టీచర్స్ ఉన్నారు కాబట్టి మీరు స్కూల్లో బాధ్యత ఉంటుంది, మీకు కుటుంబంలో బాధ్యత ఉంటుంది. మీరందరూ ఇంతమంది.
అభినందన సత్కారాన్ని ఒక పూజనీయమైనటువంటి కార్యక్రమ భాగస్వాములు అందిస్తున్నటువంటి సందర్భానికి గౌరవనీయ ఎంపీ సార్, అదేవిధంగా ఎమ్మెల్యే సార్ కూడా గౌరవనీయ ఎమ్మెల్యే సార్ని హృదయపూర్వకంగా అభినందనపూర్వకంగా అందిస్తున్న ఘట్టాన్ని మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయ పార్లమెంట్ సభ్యులను కూడా.
V S R High School Indresham, Arjun International School ఇరవై, Arjun Techno School P T C, Arjun C B S. Correspondence వారు వచ్చి వెనక నిలబడండి దయచేసి. తర్వాత ఫోటో పర్సనల్ తర్వాత దిగండి, ఇప్పుడు దిగొద్దండి ప్లీజ్. దయచేసి ఎవరు కూడా ముందుకు రావద్దండి. Golden School, Supreme School, S V Mitra School and Icon World School.
అలానే మేము ఏం చేయాలి, మనం బ్యాగ్స్ ఇచ్చాము. మన స్లాట్స్ ప్రకారము ఇంతకుముందు మనం ఏమనుకున్నాం అంటే.
మీరు లేట్ వచ్చారు కాబట్టి సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు లేట్గా వచ్చారు కొంతమందికి సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత తర్వాత నెక్స్ట్ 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 వాళ్ళు అందరికీ మెమెంటోలు వచ్చాయి.
మిమ్మల్ని అందరినీ పటాన్చెరులో వేరు వేరు అకేషన్స్ లో కలుసుకొని వేరు వేరు సందర్భాలుగా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడినప్పటికీ కూడా ఈ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని గుర్తు చేసుకుంటూ అంత గొప్పటి, అంత పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి మీరు నేను ఎప్పుడు చెప్పినా చాలాసార్లు చెప్పుంటే మళ్ళీ చెప్పిపోతాను అదే. The destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుందని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు ఈ దేశాన్ని ఇంత గొప్పగా నిర్మిస్తున్నటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాలుగు రోజుల క్రితం పక్క దేశాల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూసినాం. ఏ దేశం అది? ఏమైంది? మా టీచర్లు ఓన్లీ పుస్తకాలు చదువుతురా, జనరల్ నాలెడ్జ్ చూస్తలేరా? నాలుగు రోజుల క్రితం మన పక్క దేశంలో ఒక దేశంలో కొన్ని సంఘటనలు జరిగినాయి. దురదృష్టకరం, దురదృష్టకరం. ప్రధానమంత్రి పారిపోయిండు, పార్లమెంటుకు నిప్పు పెట్టిర్రు, రక్షణ శాఖ మంత్రిని ఉరిపించుకుంటా కొట్టిర్రు. ఇట్లాంటి అతి కార్యక్రమాన్ని కంట్రోల్ చేయాల్సింది ఎవరంటే, విద్యార్థుల్ని సరి అయిన రీతిలో నడపాల్సింది ఎవరంటే, మొక్క వంగనిది మ్రాణై వంగున అంటే అట్లాంటి తప్పులు ఎక్కడ జరిగినా దానికి పూర్తి బాధ్యత ఎవరు వహించాలంటే పెద్దోళ్ళు అయినంటే వీళ్ళకి చదువు చెప్పిన సార్లు ఎవరో మంచోళ్ళు గొప్పోళ్ళు అయితేనే వీళ్ళు ఈడ కూర్చొని ఇంత గొప్పోళ్ళు అయితే తప్పితే మీరు లేకపోతే ఈడున్న మేము లేము అనేది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది మీరా ఇంకొక టీచరా? The credit goes to teacher itself. మమ్మల్ని ఇంత దూరం మౌల్డ్ చేసి మమ్మల్ని ఇంత దూరం పంపించిందంటే మాకు చదువు చెప్పినటువంటి సార్లను మేము మర్చిపోకుండా ఉండలేము. నేను చాలా సందర్భాల్లో చెప్తా, నా మీద బాగా ఇంపాక్ట్ చూపించినటువంటి ఒకే ఒక టీచర్ పేరు సంపత్ కుమార్ సార్ అని ఒక టీచర్. బై ప్రొఫెషన్ అయిన ఫిజిక్స్ చెప్తాడు మాకు ఇంటర్మీడియట్ లో ఫిజిక్స్ చెప్పేటువంటి ఒక టీచర్ పేరు సంపత్ కుమార్ సార్. రామయ్య సార్ కూడా మా సిద్దిపేట సార్ కాలేజీకి వెళ్ళి వచ్చిండ్రు. రామయ్య గారు అని ఎమ్మెల్సీగా చేసి మీకు అందరికీ తెలిసినటువంటి మ్యాథమెటిక్స్ లెక్చరర్ రామయ్య సార్ కూడా మా సిద్దిపేట కాలేజ్ లెక్చరర్. నాకు సంపత్ కుమార్ సార్ ఎందుకు నచ్చుతాడంటే, నేను ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రాంతాల్లో మా పిల్లల్ని దయచేసి ఎక్కడికక్కడ డిస్కరేజ్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంటుంది. కన్న తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో అంతకంటే ఎక్కువ మీకే ఉంటుంది బాధ్యత. పొద్దుగాల హడావుడిగా ఎనిమిది గంటల కల్లా సర్ది కట్టి బాక్సులు కట్టి స్కూల్కి పంపిస్తే సాయంత్రం ఆరు గంటల దాకా మీ కంట్రోల్లోనే ఉంటాడు. పిల్లోడు ఐడియా ఎట్లా మారుతుంది, వాడి బిహేవియర్ ఎట్లుంది, వాడి బాడీ లాంగ్వేజ్ ఎట్లుంది, వాడిని ఎట్లా మలచాలి అనేది పూర్తిగా నూటికి నూరు శాతం మీ చేతుల మీదనే ఉంటుంది. సరే, మా యాజమాన్యాల కోపం వస్తుండొచ్చు, పైసలు సరే ఇస్తురా ఇస్తలేరా, జీతాలు మీరు కోరుకున్నంత వస్తున్నాయా లేవా, అది సెకండరీ ఇష్యూ. జీతం కోసం మీరు పనిచేస్తున్నారని నేను అనుకుంటలేను. ఈ సమాజాన్ని సరిదిద్దాల్సినటువంటి ఒక పవిత్రమైన వృత్తిలో ఉన్న మీరు ఎంత వచ్చినా ఎంత గొప్పగా పేరు తెచ్చుకుంటున్నారు, ఎంత బాగా పనిచేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప, నో డౌట్ జీతం ఇంపార్టెంటే. కష్టాల్లో ఉన్నటువంటి టీచర్లకి సౌలతులు కావాలని కోరుకోవడం, ఈఎస్ఐ కావాలి, పిఎఫ్ కావాలి, మాకు ఇంకా కావాలి, మాకు ప్లాట్లు కావాలి, మాకు ఇల్లు కావాలి, నథింగ్ is wrong. మీరు అవన్నీ కోరుకోవడంలో ఎక్కడ కూడా తప్పు ఉందని నేను అనుకుంటలేను. కానీ మీకంటే తక్కువ ఉన్నటువంటి అనేక మంది వేరే వేరే వృత్తులలో పనిచేస్తున్న వాళ్ళని గుర్తు చేసుకొని మమ్మల్ని ఏడికి పోయినా గుర్తిస్తారు, గౌరవిస్తారు. మా టీచర్ వచ్చిందని చెప్పి లేచి కుర్చీ ఇస్తారు. ఇంతకంటే గొప్ప గౌరవాన్ని ఒక టీచర్ విద్యార్థుల నుంచి ఆశించాల్సినటువంటి అవసరం ఉందని అయితే నేను అనుకోను. ఎస్, మనకుండే కష్టాలు మనకుంటాయి, మనకుండే మానసిక సంఘర్షణ మనకుంటది, ఇంట్లో ఉండే అవస్థ మనకుంటది. కానీ when you enter into the classroom, అవన్నీ కూడా దర్వాజా బయటనే పెట్టి పిల్లల్ని ఎట్లా చూడాలి అనేది మీరు ఒకసారి దయచేసి ఆలోచించుకొని విద్యార్థుల్ని ఒక మంచి దిశగా అడుగులు వేయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఆయన కూడా గురువే. ఒక శాసన సభ్యునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా ఈ స్థాయికి ఎదగడం అంటే ఆయన పట్టుదల, దీక్ష. వారికి మీ అందరికీ నేను తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే ఒక ఎయిమ్ అనేది, గోల్ అనేది ఉండాలి. ఈరోజు పటాన్చెరుకి వెళ్ళి అడుగుపెట్టి హైదరాబాద్ వరకు సాయంత్రం నడుస్తా అంటే గోల్ పెట్టి నడవాలి, టార్గెట్ పెట్టి కొట్టాలి. ఏదైనా సరే సాధ్యం కానిది లేనే లేదు, అన్ని సాధ్యమవుతాయి. దానికి దేవుడు గిట్ట సహకరిస్తాడు. కాబట్టి మీరు కొద్దిగా గొప్ప ఉన్నవాళ్ళు ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాల చదువుతుంటారు. పూర్తి బీద వారందరూ ప్రైవేట్ పాఠ గవర్నమెంట్ పాఠశాల చదువుతూ ఉంటారు. మీకున్నటువంటి అదృష్టం నూట నలభై కోట్ల జనాభా మన ఇండియా జనాభా. ఆ జనాభాలో గురువు అనే పిలుచుకునే అదృష్టం మీ గురువులకే దక్కింది. కానీ నూట నలభై కోట్ల మంది గురువులు లేరని చెప్తా ఉన్నా నేను. ఇది ఆషామాషి కాదు. ఇది ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ వాడు నా స్టూడెంట్ అని అంటారు. ఆ ధైర్యం మీకే ఉంటుంది. వాడు నా స్టూడెంట్ అని అంటాం, గర్వంగా చెప్తాం, వచ్చి కాలు మొక్కుతాడు. కానీ ఎవరికి ఆ అదృష్టం ఉండదని తెలియజేస్తా ఉన్నా మీకు. కాబట్టి కానీ పెంచిన వాళ్ళు తల్లిదండ్రులు వేరైతే మీరందరూ మీ దగ్గర మీ దగ్గర విద్య నేర్చుకొని మీ కడుపులో పుట్టిన బిడ్డను ఏ విధంగా ఎదుగుదల తీసుకుపోతారో ఆ విధంగా తీసుకుపోతే మీరు మీ భగవంతుడు కానీ అన్ని రకాల అదృష్టంగా మీకు కలిసి వచ్చి పిల్లలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరందరూ ప్రైవేటు పాఠశాల కానీ ప్రభుత్వ పాఠశాల వేరు కాదు, అంతా మన పిల్లలే, మన టీచర్లే, మన జనమే. పటాన్చెరు అంటే మినీ భారతదేశం, మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మన దగ్గర ఉన్నారు. ఇక్కడ మనందరి కాపాడుకునే బాధ్యత మనది. మనంతా తెలంగాణ బిడ్డలే, కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మనది. కాబట్టి మీరు దయచేసి మీ మీ పాఠశాల మీ పిల్లలను కంటికి రెప్పలాగా, మీ కడుపులో ఉన్న బిడ్డలాగా మీరు చూసుకుంటే అన్ని రకాల సహకరిస్తాడు భగవంతుడు తెలియజేస్తా ఉన్నాను నేను. మనం చదువుకున్న వారందరూ ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక సైంటిస్టు, రకరకాల ఐఏఎస్, ఐపీఎస్ తయారు.
మనం ముందుకు పోతే మన నియోజకవర్గానికి మంచి పేరు వస్తుంది. మన నియోజకవర్గం నుంచి విస్తరించే మన యొక్క మన ఆల్ ఇండియా లెవెల్లో కాదు, ప్రపంచ లెవెల్లో గిట్ట వాళ్ళు పోయి బతకడానికి అవకాశాలు ఉంటాయి. ప్ర- ప్రపంచంలో క్వింటాల కొద్ది బంగారం దోసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది, కానీ విద్యని విద్యని దోయడానికి ఎవరికి చేత కాదు. ఆ భగవంతుడికి ఒక్కని చేత అవుతుంది. పోయినప్పుడే ఎంబడి పోతుంది, ఎవరికి దోసుకోనికి చేత కాదు విద్యను. దాన్ని సంపాదించి పెట్టే దమ్ము ధైర్యం మీ దగ్గర ఉన్నది. ఆ మీ చేతిలో ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరు ఎక్కువ మన సమయం ఇంకా వాళ్ళు చాలా మంది మాట్లాడారు.
జ్ఞానం వస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులు ఎంత డబ్బులు సంపాదించినా ఒక కొడుకు ఆ ధనము ఖర్చు పెట్టినా కొద్ది కరిగిపోతుంది. విద్య ఏదైతే గురువులు చదువు చెప్పినా జ్ఞానాన్ని ఎంత పంచినా అది కరగదు. అదేవిధంగా అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఇప్పుడు నూట ముప్పై నూట ముప్పై ఏడో జన్మదిన సందర్భంగా తాను ఇరవై ఏడు సార్లు నోబెల్ బహుమతికి అర్హత పొందిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న అవార్డు పొందిండు. నలభై సంవత్సరాలు టీచర్ ఉద్యోగం పనిచేసి, అదేవిధంగా ఒక్కసారి ఉపరాష్ట్ర మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా చేసిన తర్వాత ఇప్పుడున్న రాధాకృష్ణ గారి తల్లి ఎవరైతే ఉపరాష్ట్రపతి ఉన్నారో ఈయన పేరు కూడా రాధాకృష్ణ అని పేరు పెడితే నా కొడుకు కూడా ఎప్పుడైనా ఉపరాష్ట్రపతి అవుతాడని తల్లి కోరిక ఇరవై ఇరవై ఐదులో ఈరోజు, ఎందుకంటే నిన్ననే ఆయన ప్రమాణ స్వీకారం చేసిండు. అలాంటి గొప్ప వ్యక్తి పేరు పెట్టుకున్నందుకు తను కూడా ఉపరాష్ట్రపతి అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు మీరు ఏదైతే ప్రైవేట్ టీచర్స్ ఉన్నారో సుమారు అరవై వేల మందికి ఆరు వేల మంది టీచర్ చెప్తా ఉన్నారు. నాకు ఒకటి సంతోషం అనిపించింది ఏంటంటే మొట్టమొదటిసారిగా ప్రైవేట్ టీచర్స్ ఎంతమంది అవుతున్నారో మొత్తం ఆడపడుచులు ఉన్నందుకు యజమానానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈడ ninety percent only lady teachers ఉన్నారు. ఆ టీచర్స్ ఎంత గొప్ప మనసు అంటే పటాన్చెరులో ఎక్కడెక్కడ ఏ కాలనీలో ఎక్కడ అవసరం ఉన్నా కానీ అక్కడ విద్యాలయాలు పెట్టి గొప్ప మనసుతోని అక్కడ విద్యను అభ్యసిస్తా ఉన్నారు. మన టోటల్ డిస్టిక్ లో ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారో మన పటాన్చెరులో కేవలం ఆ స్టూడెంట్స్ సుమారు లక్ష మందికి ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ టీచర్స్ లో లక్ష మంది స్టూడెంట్స్ కు టీచర్స్ బోధిస్తున్నారంటే ఒక పటాన్చెరే ఐదు కాన్స్టిట్యున్సీలతో సమానమని నేను తెలియజేస్తా ఉన్నా. మీరు దయచేసి ఏదైతే మన రాష్ట్రం గొప్పగా పెరగాలన్నా, మన దేశం గొప్పగా పెరగాలన్నా, సైంటిస్టులు కావాలన్నా, ఇండస్ట్రియలిస్ట్ కావాలన్నా, ఫైనాన్షియల్స్ కావాలన్నా అది ఓన్లీ టీచర్స్ గొప్పతనమే.
టీచర్స్ గొప్పతనమే. దేశం గొప్ప కావాలన్నా ఈరోజు రాకెట్ అయినా మన జరిగిన ఉద్యమమైనా ఏదైనా కానీ ఒక సైంటిస్ట్ కావాలి. మీరు ఒకటే ఆలోచించుకోండి, పోలీసు ఉంటేనే భద్రత ఉంది, తర్వాత డాక్టర్లు ఉంటేనే వైద్యం ఉంది, లాయర్లు ఉంటేనే న్యాయం ఉంది. అదేవిధంగా ఈ టీచర్ లేకపోతే పై వాళ్ళు ఎవరు లేరు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే టీచర్లు ఎంత గొప్పతనమో. ఇప్పటి వరకు మైపాల్ అన్న చెప్పిండు, ఒక ఒక స్టూడెంట్ ఈ రోజు కూడా నేను ఎమ్మెల్సీ కావాల్సిన అన్న కూడా ఎంఏ ఎంపీ అయిండు, అన్న కూడా ఎమ్మెల్యే అయిండు. ఈ మా సార్ ఎవరు కలిసినా కానీ ఏం రా బాగున్నావా అంటారు. అంటే అదొక్కటే మీ టీచర్లకు మీ దగ్గర చదువుకున్న ఆ చదువైన పటాన్చెరు విలేజ్ పేరు నిలబెట్టాలన్నా, మన జిల్లా పేరు నిలబెట్టాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీ చేతుల్లోనే ఉంది. మీ క్రమశిక్షణతో ఏ విధంగా అయితే నేర్పియాలో ఆ విధంగా నేర్పియాలి. గతంలో ఏముందంటే.